నమస్తే, welcome to LG TV news. Rangareddy జిల్లా ఫరూక్ నగర్ మండలం పరిధిలో burgula గ్రామం. burgula గ్రామానికి ప్రత్యేకం ఉంది. ఈ గ్రామం నుండి పుట్టుకొచ్చిన నాయకుల్లో burgula Ramakrishna Rao అగ్రగణ్యులు అయిన హైదరాబాద్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా షాద్ నగర్ ఎమ్మెల్యేగా ప్రస్థానం ఉంది. ఆయన సోదరుడు స్వాతంత్ర సమరయోధుడు burgula Narasingarao పేర్నెనిక గన్నవారు. ఇందులో ముఖ్యంగా burgula Ramakrishna Rao Hyderabad రాష్ట్ర కాంగ్రెస్ వ్యవస్థాపకుల్లో burgula ప్రముఖుడు. అలాంటి పేరు ప్రఖ్యాతలు ఉన్న burgula గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు అంబేద్కర్ విగ్రహం ముందు దీక్షకు దిగారు. ఈ సందర్భంగా గ్రామంలో పలువురు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లలో మండలాలు ఏర్పాటు చేసింది. దాంతో burgula గ్రామం మండలంగా ఏర్పాటు చేస్తారని గ్రామస్తులు ఆశించారు. అందుకు గాను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కానీ గ్రామస్తుల కోరికను పరిగణలోకి తీసుకోలేదు. తమ గ్రామాన్ని మండలంగా ఏర్పాటు చేయాలని కోరిన burgula గ్రామాన్ని పట్టించుకోలేదు. ఇప్పటికైనా రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గ్రామాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి burgula గ్రామాన్ని మండల కేంద్రంగా గుర్తించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
చుట్టుపక్కల గ్రామస్తులందరం సమావేశమై బూర్గులను మండలం కేంద్రంగా చేయాలని అందరం నిర్ణయించుకొని గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మండలం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా షేరుగూడెం కానీ, గంట్లవెల్లి, కమ్మదానం, ఎస్టీ తండాలు, ఇటువైపు దక్షిణ వైపు పోతే నేలల చెరువు, హిమాజిపురం, కోమాల్పల్లి, పెద్దరేవెల్లి ఇక్కడ ఉన్నాయి. తూర్పు వైపు పోతే కాసిరెడ్డిగూడెం. కనుక మా గ్రామంపై దయ ఉంచి మా గ్రామాన్ని చుట్టుపక్కల గ్రామాలను కలిపి మండలంగా చేయాలని షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న గారికి మరియు మన జిల్లా మంత్రి శ్రీదేవి గారు, కలెక్టర్ గారు ఉన్నప్పుడు పోయినాము. మరియు అంజన్న ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆర్డీఓ ఆఫీస్కి పోయి లింగారెడ్డి కూడా పోయి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఫైల్ ముందుకోలేదు, ఆగి అయిపోయింది. చరిత్ర ఉంది. చరిత్ర అంటే బ్రాండ్ Burgula Ramakrishna Rao. ఆయన భూ సంస్కరణలు చేసిండు, తెలంగాణ సాహితీవేత్త, 14 భాషలు వస్తాయి. ఆయనకు అనేక రకాలుగా తన యొక్క భూమిని అంతా పేద ప్రజలకు జూపల్లి కృష్ణారావు గారికి, పాత ఉమ్మడి జిల్లా మంత్రులు జూపల్లి కృష్ణారావు గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను. కాకపోతే Burgula Ramakrishna పేరుంటే వాళ్ళకే మంచిది. అనేక సభలలో అనేక తన సొంత కోసం ఏమి ఉంచుకోలేదు. హైదరాబాద్లో ఉన్న బర్కత్పురలో ఉన్న ఈరోజు పిఎఫ్ ఆఫీస్ కూడా Burgula Ramakrishna Rao. ఆయనకు ఇందిరాగాంధీకి అత్యంత సన్నిహితుడు. మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, చాలా సంతోషం. ఈరోజు burgula గ్రామంలో గ్రామస్తులమందరం సమావేశమై బూరుగులను మండల కేంద్రంగా చేయాలని సంబంధిత అధికారులకు, ప్రజాప్రతినిధులకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ గ్రామాన్ని మండలం కేంద్రంగా చేయాలని సంబంధిత అధికారులను కోరుతున్నాం. గూడెం, రాయికల్, రామేశ్వరం, మోదిగణపురం, గంగాధరపల్లి అన్ని గ్రామాలు సుమారు 15 నుంచి 20 గ్రామాలు ఉన్నాయి. కనుక Burgula Ramakrishna Rao గారు పెద్దలు గౌరవించి 5 నుంచి 6 ఎకరాలు హై స్కూల్ గ్రౌండ్ ఉంది, మరియు ప్రాథమిక హెల్త్ కేంద్రం ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, సబ్ స్టేషన్ ఉంది. చుట్టుపక్కల గ్రామాలు కూడా మండలం కానీ జిల్లాలకు కానీ పేర్లు లేవు. కనుక Burgula గ్రామాన్ని మండలం చేసి ఆయన Burgula Ramakrishna Rao గారి మండలం అని ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. మండలం చేయడానికి అన్ని విధాలా ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. పేరును Burgula Ramakrishna Rao పేరును గతంలో పాలించిన ముఖ్యమంత్రులు మరియు ఇప్పుడున్న ముఖ్యమంత్రులు కూడా మాట్లాడుతున్నారు, ఆయన చేసిన సేవల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆయన పేరుతోని ఎలాంటి జరిగినప్పుడు షాద్నగర్ నియోజకవర్గం నుంచి Burgula Ramakrishna Rao గారు పెద్దలు ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా గ్రామము అభివృద్ధికి నోచుకోలేదు. రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే స్వతంత్రం వచ్చిన తర్వాత 1948 తర్వాత జాగీర్దారీ వ్యవస్థ, జమీందారీ వ్యవస్థ పోయిన తర్వాత తొలి సాధారణ ఎన్నికలు 1900
మండలంగా నిర్ణయించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న గారిని కూడా వేడుకుంటున్నాం. మా గ్రామాన్ని మండలం చేస్తే ఇటు ఎమ్మెల్యే గారికి అటు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. చుట్టుపక్కల మా రెవెన్యూ కూడా 10,000 ఎకరాలు. మరి అదేవిధంగా మా గ్రామానికి అన్ని వసతులు ఉన్నాయి. హాస్పిటల్ ఉంది పెద్దది, రైల్వే స్టేషన్ ఉంది. మరి హైదరాబాద్ నుంచి కాశీ నుంచి కన్యాకుమారి దాకా పోయే రోడ్ కూడా నేషనల్ హైవే. రామకృష్ణరావు సాబ్ ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తే కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి చాలా సంతోషపడుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని మా బూర్ల కూడా మా రెవెన్యూలో ఉంది, బూర్ల రెవెన్యూలో ఉంది కాబట్టి అన్ని వసతులు ఉన్నాయి. హై స్కూల్ ఉంది, హాస్పిటల్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది. మరి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం మా దృష్టిలో పెట్టుకొని మా బూర్గులను మండల్గా ప్రకటించాలని చెప్పి ఇటు ఎమ్మెల్యే గారిని ఇటు ముఖ్యమంత్రి గారిని, ఎందుకంటే మామనాడు జిల్లాలోనే మన హైదరాబాద్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి మా ఊరు Burgula నరసింహరావు గారు, మన రామకృష్ణరావు గారు. మరి ఆయనను దృష్టిలో